హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పల్లి వెల్లుల్లి కారంతో దొండకాయ కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసి ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం సేపు వేగనిచ్చి దొండకాయ మగ్గటానికి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత కర్రీకి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ పల్లీలు వేసి బాగా వేగనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కారం, పెద్ద స్పూన్ కారం వేసుకోవాలండి. వేసి మిక్సీ పట్టుకొని రెడీ చేసుకోవాలి. ఈలోపు దొండకాయ మగ్గిందేమో చూద్దాం. దొండకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని కర్రీలో వేసి బాగా కలపాలి. అంతేనండి, పల్లి వెల్లుల్లి పొడితో దొండకాయ ఫ్రై రెడీ అయ్యిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.